హలో అండి, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు తోటకూర కర్రీ చేస్తున్నాను. ఇది చపాతీ రైస్లకు బాగుంటుంది. కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ: తోటకూర, కోడిగుడ్లు, కొబ్బరి పొడి, పసుపు, ఉప్పు, ధనియా పొడి, మిరప్పొడి, కట్ చేసిన ఎర్రగడ్డలు, టమాటాలు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని తిరువాత వేసుకుందాం. ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని వేడైన తర్వాత కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పెట్టుకున్న పొళ్ళన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసిన టమాటాలు వేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా మెత్తగా అయ్యేంతవరకు ఉడికిన తర్వాత లవంగాల పొడి, ఇప్పుడు తోటకూర వేసి బాగా కలుపుకోవాలి. దీనికి సరిపడినంత ఉప్పు వేసుకొని సరి చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు వేసి నీళ్లు ఉడికేంత వరకు పెట్టుకోవాలి. నీళ్లు బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు కోడిగుడ్లు పగలగొట్టి వేస్తున్నాను. మీకు ఎన్ని కోడిగుడ్లు కావాలంటే అన్ని వేసుకోవండి. కోడిగుడ్లు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫుల్ మూత పెట్టద్దండి, ఇట్లా చిన్నగా పెట్టండి. 10 నిమిషాలకి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు తిప్పించి వేస్తున్నాను కోడిగుడ్లకి. ఇలా 10 నిమిషాలు మరీ మూత పెట్టి ఉడికించుకోవాలి గుడ్లని. ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. తోటకూర కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.